తన అందం, అభినయంతో స్టార్ హీరోయిన్ గా అద్భుతమైన కెరియర్ ని సుదీర్ఘకాలం కొనసాగించింది Sweety Anushka. Size zero movie కోసం సరికొత్త ప్రయోగం చేసింది. ఆ ప్రయోగమే ఆమె సినీ కెరియర్ ని తీవ్రంగా దెబ్బతీసింది. సైజ్ జీరో సినిమా కథ డిమాండ్ చేయడంతో సన్నజాజి లాంటి తన శరీర ఆకృతిని క్యాలీఫ్లవర్లా మార్చుకుంది. దాంతో చాలా కాలం ఈ ముద్దుగుమ్మ పొద్దుగుమ్మ తయారయ్యి సినీ అవకాశాల్ని కోల్పోయింది. ఇప్పుడు అలాంటి సమస్యనే మిల్కీ బ్యూటీ ఎదుర్కొంటుందని వాపోతున్నారు ఆమె ఫ్యాన్స్. ఇంతకాలం సన్నని తన నడుము అందంతో సినీ ప్రియుల్ని సమ్మోహితుల్ని చేసింది తమన్నా. పాలలాంటి తెల్లని మేనిఛాయ్తో పాటు మల్లెతీగలాంటి సన్నని నడుము తమన్నాకి క్రేజీ హీరోయిన్ గా పేరు తెచ్చాయి. అలాంటి మిల్కీ బ్యూటీ బరువు పెరిగిపోతుంది అంటూ పలు వార్తలు నెట్టింట హల్చల్ చేశాయి. అందమైన నడుము మందమైపోతుంది అంటూ తెగ వాపోతున్నారు తమన్నా ఫ్యాన్స్. ఈ విషయాన్ని గ్రహించిన తమన్నా తగిన జాగ్రత్తలు తీసుకుంటోంది. నడుము భాగంలో కొవ్వును కరిగించేందుకు తగిన వర్కౌట్స్ ని చేస్తోంది. జిమ్ సెషన్ ని కోచ్ పర్యవేక్షణలో ప్రాక్టీస్ చేస్తుంది. రీసెంట్ గా మెగాస్టార్ సరసన భోళా శంకర్ చిత్రంలో ఛాన్స్ కొట్టేసింది మిల్కీ బ్యూటీ.